Hello viewers, welcome to my channel. ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప మేనియానే కనిపిస్తోంది. 2021లో తగ్గేదేలే అంటూ పుష్పతో ప్రేక్షకుల ముందుకు వచ్చి రికార్డుల ప్రభంజనం సృష్టించాడు Allu Arjun. తెలుగు సినీ చరిత్రలో ఎవరికీ సొంతం కాని నేషనల్ అవార్డును సాధించి సత్తా చాటాడు. అవార్డులతో పాటు రివార్డుల్లోనూ తగ్గేదేలే అని నిరూపించాడు. ఇప్పుడు పుష్ప 2తో మరోసారి దానికి మించిన మ్యాజిక్ను క్రియేట్ చేసేందుకు అస్సలు తగ్గేదేలే అంటూ వస్తున్నాడు పుష్పరాజ్. ఇక పుష్ప the rule అంటూ బాక్సాఫీస్ను రూల్ చేసేందుకు సిద్ధమయ్యాడు. ఈ నేపథ్యంలో పుష్ప మొదటి భాగానికి వచ్చిన రికార్డులు, విడుదలకు ముందే పుష్ప 2కు వచ్చిన రికార్డులు ఒకసారి చూస్తే ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా 12,000కు పైగా స్క్రీన్స్లో విడుదల చేస్తున్నారు. ఇండియాలో 6,500కు పైగా స్క్రీన్లు, ఓవర్సీస్లో 5,500కు పైగా స్క్రీన్స్. దీంతో బిగ్గెస్ట్ రిలీజ్ ఇండియన్ సినిమాగా పుష్ప 2 రికార్డు సృష్టిస్తోంది. ఇక పుష్ప 2 ట్రైలర్ విడుదల చేసిన కొన్ని గంటల్లోపే 150 మిలియన్ల వ్యూస్ని సొంతం చేసుకుంది. ఇక చెప్పుకోవాలంటే కేవలం 15 గంటల్లోనే 40 మిలియన్ వీక్షణలు పొందిన ఫస్ట్ సౌత్ ఇండియా మూవీ ట్రైలర్గా పుష్ప 2 ట్రైలర్ నిలిచింది. విదేశాల్లో దీని ప్రీసేల్ బుకింగ్స్ ఓపెన్ చేయగానే హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఓవర్సీస్లో అత్యంత వేగంగా 50,000 టికెట్స్ సేల్ అయిన చిత్రంగా పుష్ప 2 రికార్డు నెలకొల్పింది. అమెరికన్ బాక్సాఫీస్లో అత్యంత వేగంగా టికెట్ల ప్రీసేల్ ద్వారానే $1 మిలియన్ మార్కును చేరిన సినిమాగా పుష్ప 2 నిలిచింది. ఇక Pushpa 2 Hindi version advance bookings open చేయగానే 24 గంటల్లోనే 1,00,000 టికెట్స్ సేల్ అయ్యాయి. బాలీవుడ్లో ఆల్ టైమ్ టాప్ చిత్రాల లిస్టులో ఈ చిత్రం మూడో స్థానంలో నిలిచింది. ఇక బుక్ my షోలో 1 మిలియన్, పేటీఎంలో 1.3 మిలియన్ల మంది ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. ఈ స్థాయిలో ఇంట్రెస్ట్లు అనేటివి నమోదైన చిత్రం కూడా పుష్ప 2నే కావడం విశేషం. ఇక పుష్ప 2 తొలి ఈవెంట్ పాట్నాలో జరిగిన సంగతి తెలిసిందే. హైయెస్ట్ లైవ్ వ్యూవర్స్ నమోదైన తొలి ఈవెంట్గా పుష్ప 2 ఈవెంట్ నిలిచింది. ఈ సినిమాలోని పాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్నాయి. ఇటీవల విడుదలైన ఐటమ్ సాంగ్ 18 గంటల్లోనే 25 మిలియన్లకు పైగా వ్యూస్ని సొంతం చేసుకుంది. అత్యంత వేగంగా అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న దక్షిణాది పాటగా రికార్డు సృష్టించింది. తాజాగా విడుదలైన ఫీలింగ్స్ పాట కూడా 26 నిమిషాల్లోనే 1 మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసి ట్రెండింగ్లో ఉంది. ఇక ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రం తొలి రోజు 300 కోట్లకు పైగా వసూలు చేయొచ్చనే అంచనా. ఇదే జరిగితే 300 కోట్లు సాధించిన మొదటి భారతీయ చిత్రంగా పుష్ప 2 నిలుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.